హాయ్ అండి, welcome to Padma Home Foods. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్లో వేడివేడిగా ఉప్పు శనగల్ని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తింటూ ఉంటే చాలా చాలా బాగుంటుందండి. మరి నేను చెప్పే ఈ టిప్స్ పాటిస్తే ఉప్పు శనగల్ని ఎవరైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ ఉప్పు శనగలు ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ శనగలను అయితే నేను ఒక 1 కప్ వరకు తీసుకున్నానండి. ఈ శనగల్లో మనకు కావాల్సిన ఎన్నో పోషకాలు ఉన్నాయండి. కాబట్టి ఉప్పు శనగల్ని మనకి శనగల రూపంలో ఏ రెసిపీనైనా మనం తీసుకోవడం చాలా మంచిది. ఈ ఉప్పు శనగలు ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ టిప్ వచ్చేసి ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక పావు టీ స్పూన్ సాల్ట్, అలాగే కొంచెం వాటర్ని వేసుకొని ఇవన్నీ కలిసే విధంగా, అంటే ప్రతి ఒక్క శనగకి కూడా ఈ సాల్ట్, ఉప్పు, వాటర్ అన్నీ కోట్ అయ్యే విధంగా కోట్ చేసుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అడుగు పలుచగా ఉండే ఒక కడాయిని స్టవ్ పై పెట్టుకొని అందులోకి సాల్ట్ను వేసుకోండి. ఇలా సాల్ట్ అంతా పరిచినట్టుగా వేసుకొని హై ఫ్లేమ్లో సాల్ట్ బాగా హీట్ ఎక్కే వరకు కదుపుకుంటూ, అంటే గరిటెతో కలుపుకుంటూ వేడి చేసుకోవాలి. ఇదే సెకండ్ టిప్ అండి. సాల్ట్ అనేది మనకి చాలా హీట్గా ఉండాలి. ఇలా బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు శనగలను వేసుకోండి. ఇలా శనగలను వేసుకుని కూడా హై ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉంటే మనకి శనగలు పాప్ పాప్ అవుతూ ఉంటాయండి. చూడండి, ఇలా పగిలినట్టుగా శనగలు పుట్నాలుగా చేంజ్ అవుతూ ఉంటాయి. ఈ విధంగా కంటిన్యూగా కలుపుకుంటూనే మనం శనగలని పుట్నాలుగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నట్లయితే మనకు శనగలు అనేవి ఒక 10 to 20 సెకండ్స్లో పాప్ పాప్ అయిపోతాయండి. ఇలా అన్నీ బ్యాచ్ వైజ్గా 2-2 టేబుల్ స్పూన్స్గా వేసుకుంటూ ఇలా శనగల్ని పుట్నాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా ప్రిపేర్ చేసిన పాప్ పాప్ అయిన ఈ శనగల్ని మనము ఒక జల్లిగంటలో వేసుకొని ఉప్పు అంతా సపరేట్ చేసుకుని ప్లేట్లోకి తీసుకోవడమే అండి. చాలా సింపుల్గా మనము ఈ శనగలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎవరైనా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంచెం జాగ్రత్తగా ఉప్పు మీద పడకుండా చూసుకోవాలి. ఉప్పు అనేది పేలుతూ ఉంటుందండి. అంటే శనగ ఫ్రై అవుతూ ఉన్నప్పుడు ఉప్పు అనేది పేలుతూ ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుందండి. తర్వాత మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్లో 2 టేబుల్ స్పూన్స్ శనగల్ని వేసుకొని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే మళ్ళీ ఒక 10 to 20 సెకండ్స్లో మనకి ఉప్పు శనగలు అనేవి పుట్నాలుగా చేంజ్ అయిపోతాయండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా ఎవరైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ కొన్ని టిప్స్ నేను చెప్పే ఈ టిప్స్ని పాటిస్తూ అడుగు పల్చగా ఉండే కడాయిని పెట్టుకోవాలి. అందులోకి సాల్ట్ వేసుకుని సాల్ట్ని బాగా హీట్ చేసుకున్న తర్వాతనే శనగల్ని వేసుకొని కలుపుకుంటూ హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని వెంటనే తీసేసుకోవాలి. ఇలా చాలా సింపుల్గా ఉప్పు శనగలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఉప్పు శనగలకైతే పసుపు, ఉప్పు, వాటర్ని పట్టించారంటే ఉప్పు శనగలు తినేటప్పుడు మనకి చాలా టేస్టీగా ఉంటాయి. చాలా సింపుల్గా ఉప్పు శనగలు ప్రిపేర్ చేసుకోవచ్చు కదండి. మరి ఈ ఉప్పు శనగలు రెసిపీ మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరికొన్ని కొత్త కొత్త రెసిపీస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. Thanks for watching.